ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ ఒక పెద్ద హాట్ టాపిక్ అయ్యారు. కారణం ఏంటంటే ఆయన ఒక్కసారిగా ఫైర్ అయిపోయారు. ఆయన వాట్సాప్ స్టేటస్లో ఏం జరిగింది అనేది మొత్తం జరిగిన కథ అంతా పెట్టేశారు. ఇందులో ప్రధానంగా ఎంపీ కేశినేని చిన్నిని కూడా ఇన్వాల్వ్ చేశారు. ఎందుకంటే ఆయన పార్లమెంటరీ నియోజకవర్గ నాయకుడు కాబట్టి ఐదు కోట్ల వరకు తన దగ్గర తీసుకున్నారని. అయితే ఏంటి ఒక్కసారిగా ఈ ఫైరింగ్ వెనక కారణం? ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీలో K for Kolikapudi he's a fire అనే ఒక హ్యాష్ ట్యాగ్ కూడా రన్ అవుతుంది. అంటే కొలికపూడి ఎందుకు ఫైర్ అయ్యారు హఠాత్తుగా, ఎందుకు ఈ అంశాలని తెర మీదకు తీసుకొచ్చారు ఇన్ని రోజులు సైలెంట్గా ఉండి? అంటే నియోజకవర్గంలో ఆయనకి ప్రాధాన్యత తగ్గిపోవడం, నియోజకవర్గంలో ఆయన మీద ఆధిపత్యం వేరే వాళ్ళు ప్రదర్శించడం, డామినేషన్ ఆయన తట్టుకోలేకపోవడం, ఇది ప్రధానమైన కారణం. ఒక రకంగా చెప్పాలి అంటే కొలికపూడి శ్రీనివాసరావు అంటే ఒక రకంగా ఆయన ఎందుకు అంటే ఇప్పటివరకు ప్రజా సమస్యల మీద మాట్లాడేందుకు రాని తెగువ, ధైర్యం, సొంత ప్రయోజనాలు దెబ్బతిన్న వెంటనే అధినేత ఏమనుకుంటున్నారు అని సోయి లేకుండా నోటికి అలాగే చేతికి పని చెబుతూ పార్టీని ఇరకాటంలో పడేసిన నేతలకు టీడీపీలో కొదవ లేదని చెప్తున్నారు. ఇందుకు నిలువెత్తు నిదర్శనం, నిలువెత్తు ఉదాహరణ ఎవరైనా ఉన్నారంటే Tiruvuru M L A, T D P M L A, sitting M L A Kolikapudi Srinivasarao అని చెప్తున్నారు. ఎందుకంటే Jagan ప్రభుత్వం అధికారంలో ఉన్న టైంలో ఆయనకు వ్యతిరేకంగా గళం విప్పిన కొందరు తెలుగు తమ్ముళ్లలో కొలికపూడి ఒకరు. అందుకే టీడీపీ వీరాభిమానులు ఆయన అభిమా అభిమానిస్తుంటారు. అయితే కూటమి సర్కారు ఏపీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత నుంచి తరచూ ఏదో ఒక సంచలన స్టేట్మెంట్లు, వివాదాస్పద వ్యాఖ్యలతో తరచూ వార్తల్లో వ్యక్తిగా మారిన ఆయన తీరు పార్టీకి తలనొప్పిగా మారింది. దీనికి తోడు సొంత పార్టీకి చెందిన ఎంపీ కేశినేని చిన్నిపై కొలికపూడి చేసే విమర్శలు తరచూ హాట్ టాపిక్గా మారుతుంటాయి. దీంతో ఆయన పిలిపించి అధిష్టానం ఆయనకు హెచ్చరికలు జారీ చేసినట్లుగా కూడా చెప్తారు. ఇది ఎంతవరకు వాస్తవం తెలియదు. దీంతో కొంతకాలంగా ఆయన సైలెంట్ అయ్యారు. ఇటీవల తిరువూరు నియోజకవర్గ బాధ్యతల్ని ఎంపీ చిన్నికి అప్పచెప్పినట్లు తెలుస్తోంది. దీంతో తిరువూరు నియోజకవర్గ అంశాలని చిన్నినే చక్కదిద్దుతున్నారు. దీంతో కొలికపూడికి ఒక్కసారిగా ఆగ్రహం కట్టలు తెంచుకుంది. దీంతో ఆయన ఒక్కసారిగా బరస్ట్ అయిపోయారు. అధిష్టానం ఎలా రియాక్ట్ అవుతుంది అనే విషయాన్ని వదిలేసి మరి చిన్ని మీద చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు షాకింగ్గా మారాయి. ఎన్నికల సమయంలో తాను కేశినేని చిన్నికి భారీగా డబ్బులు ఇచ్చానని చెప్తే ఆయన స్టేట్మెంట్లు కూడా చూపించి అవన్నీ ఆయన ఎప్పుడైతే వాట్సాప్ స్టేటస్లో పెట్టారో ఇప్పుడు అది పెద్ద దుమారంగా మారింది. ఏది ఏమైనా నియోజకవర్గంలో తనను డమ్మీ చేయబోతున్నారు అనే సంకేతాలు, తన మీద వేరే వాళ్ళు ఆధిపత్యం ప్రదర్శిస్తున్నారు అనేది ఆయన తట్టుకోలేక ఈ విమర్శలు చేశారు అనేది మరి అధిష్టానం ఏం చేస్తుందో చూడాలి.